కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలు చాలా స్వేచ్ఛగా, హాయిగా 6 పథకాలు తీసుకొని అన్ని సుఖాలు అనుభవిస్తున్నారు అంటున్నారు. మరి మీరేమంటారు?
అరే అన్నీ అనుభవిస్తాం, మరి రేవంత్ రెడ్డి గారు ఎందుకు ఆయన కోసుకొని తినమని చెప్తున్నాడు?
హ్మ్.
అంతే హ్యాపీగా ఉంటే ఎందుకు ఆయన అట్లా మాట్లాడాల్సిన పరిస్థితి వచ్చింది?
హ్మ్.
అది మాట్లాడుతూ వాళ్ళ అడ్మినిస్ట్రేషన్లో ఉన్న ఐఏఎస్ ఆఫీసర్ ఏసీ రూమ్లలో కూర్చుంటున్నారు, ఎవరు పని చేస్తలేరు, వాళ్ళకి ఇది అయిపోయింది.
హ్మ్.
వాళ్ళకి ఫ్రీ హ్యాండ్ ఇచ్చిండేమో కానీ ప్రజలకి ఆయన చేసింది అయితే ఏం లేదు.
హ్మ్.
ఇన్ కేస్ నిజంగా ఆయన మంచిగా చేసిండంటే డెఫినెట్గా ప్రజలందరూ ఆయనను ఆశీర్వదిస్తారు, ఇంకా ఏమంటారు మంచిగా మాట్లాడతారు. కానీ ఎక్కడ పోయినాక మీరు ఏం చూస్తున్నారు?
హ్మ్.
ఆయన ఏదైతే బూతులు మాట్లాడుతున్నారో అవే బూతులు పబ్లిక్ మాట్లాడుతున్నారు.
హ్మ్.
సో మంచి ఎవరు చేసినా కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన ముఖ్యమంత్రి అనేది మర్చిపోతున్నాడు.
హ్మ్.
ప్రజలు ఇప్పుడు ఎవరైనా ముఖ్యమంత్రి అని మర్చిపోతే జైల్లోకి పంపించడము, లేదంటే ఏదో రకంగా కేసులు పెట్టని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తున్నారు.
హ్మ్.
స్వేచ్ఛ అన్నారు కదా, ఆయన ఇచ్చే స్వేచ్ఛ ఏంటంటే జైలుకి పంపించి ఆడ స్వేచ్ఛగా కూర్చోండి మీరు అంటున్నారు.
హ్మ్. ఎవరిని ఎవరిని జైలుకి పంపించారు?
చాలా మందిని పంపించిండు, మా బీఆర్ఎస్ పార్టీ నాయకులను పంపించిండు, ప్రజలను పంపించిండు, ప్రశ్నించే ఎవరైనా కూడా అంత దాకినా మీ మీడియా వాళ్ళ మీదనే ఆయన కేసులు పెట్టినారు.
హ్మ్.
ఎక్కడ కూడా గవర్నమెంట్కి అగేన్స్ట్గా ఏది మాట్లాడినా కూడా మీ మీడియా ఛానల్స్ మీద దాడి చేయడం, లేదంటే మీ మీడియా రిపోర్టర్స్ మీద కేసెస్ పెట్టడం, కామన్ పబ్లిక్ ఎవరైతే ఓటేసి గెలిపించిన కామన్ పబ్లిక్ని ఇబ్బంది పెట్టడం, ప్రశ్నించిన మాలాంటి బీఆర్ఎస్ సోషల్ మీడియా నాయకులే కానివ్వండి, మేమే కానివ్వండి, మా మీద అక్రమంగా కేసులు పెట్టి ఇబ్బంది పెట్టడం.
హ్మ్. హ్మ్.